Dharur railway station దగ్గర మెథడిస్ట్ క్రైస్తవ జాతరలో పాల్గొన్న అనంతరం కోట్పల్లి మార్కెట్ కమిటీ చైర్మన్ అంజయ్య గారు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమం ప్రారంభించిన తాండూరు MLA బుయ్యని మనోహర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో market committee vice chairman S Narayana Reddy, Jitender Reddy, Tandur Christian minority అధ్యక్షులు కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మంచి సహకారం సహాయము మన జాతర కూడా.
దారూర్ మెథడిస్ట్ జాతర సందర్భంగా ఈ కార్యక్రమంలో నాలుగైదు రోజుల నుంచి డిఎస్ మా జనార్దన్ గారు కానివ్వండి, విజయ్ కుమార్ గారు కానివ్వండి, మా కిరణ్ కుమార్ గారు కానివ్వండి, మా అంజన్న గారు కానివ్వండి, మిగతా బీసీఎస్లకు అందరూ కూడా మన తెలంగాణ నుంచే కాకుండా యావత్ కర్ణాటక నుంచి కానివ్వండి, చెన్నై నుంచి కానివ్వండి, మా నుంచి మా మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి బీసీఎస్లకు గౌరవ మెథడిస్ట్ పైన నమ్మకంతో వచ్చినటువంటి సోదరి సోదరుమణులకు అందరూ కూడా మెథడిస్ట్ గౌరవ మహానుభావుడు అందరూ కూడా మీకు మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వాలా, మంచి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ ఇప్పుడే మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మా సిఐలను వాళ్ళని అడిగితే చెప్తా ఉన్నారు. ఈ మూడు రోజుల్లో దాదాపు ఒక పది లక్షలకు తగ్గకుండా వస్తారని చెప్పి దాంట్లో మేజర్ పార్ట్ కర్ణాటక వచ్చేంత వరకు అందరూ కూడా దినదినము ఇంకా కూడా అభివృద్ధి చెందాలా. ఈ ప్రాంతాన్ని గౌరవ మా ముఖ్యమంత్రి గారు revanth reddy గారి సహకారంతో, స్పీకర్ మన ప్రసాద్ కుమార్ గారి సహకారంతో ఇంకా కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఇంకా అభివృద్ధి చేసి వచ్చే జాతరకు ఇంకా కూడా వచ్చేటువంటి సోదరి సోదరులకు మంచి ఫెసిలిటీస్ కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.
మీరు ఇటు జరుగు, ఇక్కడ రండి నానా, ఇక్కడ చూడు.
దారూరు మెథడిస్ట్ జాతర సందర్భంగా ఈరోజు మన తాండూరు MLA బుయ్యని మనోహర్ రెడ్డి గారు మరి ప్రార్థన నిమిత్తమై ఇక్కడికి దారూరుకు రావడం జరుగుతుంది. ఈ యొక్క జాతర ఫస్ట్ ఏర్పడడానికి కారణం ఏంటిదంటే, అమెరికా నుండి ఒక ఇద్దరు వ్యక్తులు hyderabad కు వస్తుండగా వాళ్ళు మార్గమధ్యంలో పట దారూరు రైల్వే స్టేషన్లో పట రైలు ఏదో అంతరాయం జరగడం వల్ల ఒక గంట సేపు లేట్ అయింది. వాళ్ళు అమెరికా నుండి వచ్చిన వారు ఆ దారు యొక్క పవిత్రమైన స్థలంలో పట ఇప్ప చెట్టు కింద వాళ్ళు ప్రార్థన చేసుకొని, మేము వచ్చినటువంటి పని మాకు జరిగినట్లయితే మరి మళ్ళా సంవత్సరం కూడా మేము ఇక్కడ వచ్చి ప్రార్థన చేసుకుంటామని చెప్పడం జరిగింది. మరి ఆ రోజు నుండి ఇద్దరితో స్టార్ట్ అయిన ధారూరు జాతర ఈ పొద్దు లక్షల కొద్ది మంది ఆ యొక్క పవిత్రమైన జాతరకు రావడం జరుగుతుంది. వీరికి సుమారుగా నూట రెండు సంవత్సరాలు ఇప్పటికీ ఈ యొక్క జాతర ఏర్పడడం జరిగింది. ఆ యొక్క పవిత్రత ఎంత ఉన్నదంటే చాలా ఇక్కడికి తండోపతండాల మూడు రాష్ట్రాల నుండి ఇప్పుడు నాలుగో రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి రావడం జరుగుతుంది. మహారాష్ట్ర, కర్ణాటక నుంచి భక్తులు ఎంతోమంది కాలినడకన కానీ ఎన్నో విధాలుగా ఈ యొక్క దారు జాతరకు రావడం జరుగుతుంది. ప్రత్యేకమైన రైలు ఇదరు నుంచి మరి ప్రత్యేకమైన రైలు కూడా వీరికి దారు జాతరకు రావడం జరుగుతుంది. మరి వచ్చినటువంటి భక్తులకు ఆ దేవుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలతో వారి యొక్క కోరికలు తీర్చుకుంటూ మరి వచ్చిపోయే భక్తులకు ఎటువంటి హాని ఆటంకాలు జరగకుండా ఆ దేవుడు మరి అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.